సత్యము సమైక్య భావన భాగవత బోధనగా నిత్యతల బాట సాగుచు జయకథనము. ఈ జయకథనం మహాభారతంగా మనకు విఖ్యాతం కనుకనే అందులో అచ్చరవందు గణతంత్ర మహాభారతమునన్ మెచ్చేరు జనత లోకహితముగా ఆ విశిష్టమైనటువంటి భారత ప్రబోధం ఏదైతుందో మహాభారత ప్రబోధం, వ్యాసుడు మహాభారతాన్ని రాస్తే ఆ భారతంలో కేవలం కురుపాండవుల యొక్క ఆ సంగ్రామం, కురుక్షేత్రం, లీలామానుషుడైనటువంటి కృష్ణుడు ఇవే కాదు, అసలైనటువంటి ముఖ్యమైనటువంటి పాత్ర మనకి ఎప్పటికీ మనం గుర్తుంచుకోవాల్సినది భీష్ముడు. కనుకనే ఆ భీష్ముడు ఒక విశిష్టంగా మనకి ధర్మ ప్రతీకగా ఆయన ధర్మరాజు కూడా రాజనీతిని బోధించిన వాడు. అంపశయ్యపై ఉండి కూడా ఎప్పుడైతే మనకు ఆ మార్గశిర మాసం నుంచి కూడా ఆయన ఇచ్ఛామరణంతో చాలా స్వచ్ఛందంగా ఈ ధర్మరక్షణ కోసం భీషణ ప్రతిజ్ఞుడైనటువంటి ఆ ధీరుడు భీష్ముడు ఇచ్ఛామరణ వరం పొందినవాడు కనుక మార్గశిరం నుంచి ఆ అంపశయ్యపై ఉండి ఈ దుర్గాష్టమి ఏదైతే ఉందో మాఘమాసం అమోఘమైనటువంటిది, పుణ్యఫలమైనటువంటి ఉత్తరాయణంలో వెళ్ళేటువంటి ఉత్తమ కాలంగా ఈ భీష్మాష్టమి నుండి భీష్మ ద్వాదశి వరకు ఏదైతే ఉందో దాన్ని భీష్మ పంచకంగా చాలా పవిత్రంగా ప్రత్యేకంగా మనకి ఈ వ్యాసభారతం తెలియజేస్తుంది. అసలు భీష్ముడు అంటేనే లేకపోతే భారతమే లేదు. భీష్ముడి యొక్క ఆ భీష్మ ప్రతిజ్ఞ, భీష్ముడి యొక్క ధర్మజ్ఞత, భీష్ముడు విష్ణుస్థుతితోటి విష్ణు సహస్రనామం, అలాగే రాజనీతిజ్ఞత, ఇవన్నీ కూడా భారతాన్ని శిఖరాయమానంగా ఆ జయగీతంగా వినిపిస్తాయి. కనుకనే మెచ్చేరు జనత ఈ లోకహితమైనటువంటి భారతాన్ని అనుకుంటూ ఇచ్చకపు మాటలేల ఇతిహాస చెల్మి కోరగా అన్నట్టుగా ఆ లోకరీతికి కాలనీతికి కూడా మనకి భీష్ముడి యొక్క ఆ ధర్మ నీతిజ్ఞత ఏదైతే ఉందో అది ఎప్పటికీ కూడా చిరస్మరణీయమని కృష్ణుడంతట వాడే ఆయన ఆ కృష్ణుల్లో ఐక్యాన్ని కోరి ఇచ్ఛామరణాన్ని ఏదైతే ఈ ఉత్తరాయణ కాలంలో అష్టమి నాడు తన్ని తాను అర్పించుకుంటూ ఏకాదశి వరకు ఉన్నటువంటి, ఎందుకని భీష్మ ఏకాదశి, అన్ని ఏకాదశులు పవిత్రమే, 24 ఏకాదశులు, కానీ ఇందులో భీష్మ ఏకాదశి చాలా విశేషంగా ఆ భీషణ ప్రతిజ్ఞా ధీరుడైనటువంటి భీష్ముడి యొక్క ఔన్నత్యానికి, ఔదార్యానికి, ఆ త్యాగశీలతకు దానికి, ఎందుకంటే తండ్రి సౌఖ్యం కోసం కుమారుడు చేసినటువంటి ఆ సింహాసనాన్ని కూడా త్యాగం చేసి ఎంతో ఉత్తమమైనటువంటి విశిష్ట మార్గాన్ని, ధర్మ మార్గాన్ని. కానీ ఏదైతే ఒక ప్రత్యేకమైనటువంటి ఆ దుష్టకూటమితో ఉండి ఆ ధర్మపాలన కోసం ఉండవలసి వచ్చిందో ఆ గాంగేయుడు, అది మనకి విశిష్టంగా తెలిసినటువంటిది. కనుక గంగపుత్రుడిగా ఎంతో ఆ స్వపక్షాలు వెక్కిరించినా కూడా ధర్మబద్ధుడిగా భీష్మాచార్యుడు ధర్మానికి పెద్దపీట వేస్తూ ఉత్తరాయణ పుణ్యకాలం దాకా నిరీక్షించి విశిష్టంగా ఆ ఇచ్ఛామరణాన్ని పొందినటువంటిది కనుకనే ఈ భీష్మ పంచకం చాలా విశిష్టమైంది. ముఖ్యంగా మనకి మహాభారతంలో ఏ పర్వమైనా ఈ భీష్మ పర్వం చాలా విశిష్టంగా అనిపిస్తుంది మనకి. దేవవ్రతుడుగా ఆయన మహాదీక్షా ప్రతిజ్ఞ దక్షత ఆ స్పష్టత కనిపించినటువంటి వాటి కనుకనే భీష్మాచార్యుడు చాలా ఒక ధర్మ విశిష్టతకే కాదు, విష్ణు సహస్రనామంగా ఆ విష్ణుస్తుతికి ప్రత్యేకమైన పుణ్యశీలితమైన లోకానికి నిత్య నూతన మోక్ష మార్గదర్శనంగా ఎప్పటికీ కూడా ఆ మహాపురుషుడు ఆ కర్తవ్య దీక్ష ఆదర్శశీలుడు నిలుస్తాడు. కనుక మనకి ఆయనకి నివాళులు అర్పిస్తూ ప్రత్యేకంగా ఈ భీష్మ పంచకంలో మనం ఆ భీష్మ దీక్షని గుర్తుపెట్టుకుంటే అది చాలు మనకి. అందుకనే ఆయన యొక్క విశిష్టత ఎప్పుడు కూడా వేణోళ్ళ స్తుతి చేసినటువంటి ఆ విష్ణు సంకీర్తనలో ఉంటుంది కనుక ఆ భీష్మ ఏకాదశి యొక్క విశిష్టతని, అంతేకాకుండా ఈ మాఘమాస అమోఘాన్నే కాకుండా ఆ సూర్య తీక్షణతో ఉన్నటువంటి ఏదైతే ఆ రథసప్తమి ఇన్ని విశేషాల మధ్య ఈ మాఘంలోనే అసలు మొత్తాన్ని అంతటికీ కూడా మా దేవకాలం అంటే ఈ మాఘమాసమే అనిపిస్తుంది. కనుక వ్యక్తిత్వ నీతి ప్రేరణకు కానీ ఆ ఉన్నత ఔన్నత్యానికి కానీ శిఖరాయమానంగా తోచే భీష్ముడికి మరొకసారి నమోస్తు అంటూ ఆయన యొక్క సాత్విక గుణంతో పాటు ధర్మశీలత కూడా జయోస్తు అంటూ భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.